H1B visa అందరికీ ఏంటిది అని తెలుసుకోవాలని ఉంటుంది. H1B visa అంటే ఏంటి? 2025లో ఈ H1B visa దాంట్లో వచ్చిన మార్పులు ఏంటి?
సో ఫస్ట్ H1B visa అంటే ఏంటంటే, H1B అనేది వర్క్ పర్మిట్ అన్నట్టు. అంటే అమెరికాలో జాబ్ చేయాలి, మన ఇండియన్స్కి కానీ వేరే కంట్రీ వాళ్ళకి కానీ అమెరికాలో జాబ్ చేయాలంటే అదొక వర్క్ పర్మిట్ అన్నట్టు. అది ఎవరికి అంటే స్కిల్డ్ లేబర్, ఎవరికైతే స్కిల్ ఉందో వాళ్ళకన్నట్టు. అంటే ఇప్పుడు మన చాలామంది స్టూడెంట్స్ అమెరికాలోకి వెళ్ళిన తర్వాత, అమెరికాలో చదువు అయిపోయిన తర్వాత, అంటే 2 సంవత్సరాలు చదువుకున్న తర్వాత ఒక 3 సంవత్సరాలు వర్క్ పర్మిట్ డిఫాల్ట్గా OPT అని అమెరికన్ గవర్నమెంట్ స్టూడెంట్స్కి ఇస్తుంది. ఆ 3 సంవత్సరాల తర్వాత అమెరికాలో ఉండాలి అని అనుకుంటే వాళ్ళు చదువుకునే స్కిల్ మీద వాళ్ళు అక్కడ జాబ్ అప్లై చేసి ఆ జాబ్ మీద వాళ్ళు అక్కడ ఉండడానికి H1B అనేది ఉంటుంది అన్నట్టు. అది కాకుండా ఇండియా నుండి అప్లై చేయాలనుకుంటే, డైరెక్ట్ వర్క్ మీద అప్లై చేయాలంటే అక్కడ పని చేయడానికి వాళ్ళకి ఒక వీసా ఉండాలి కదా, ఆ వీసానే H1B అంటారు అన్నట్టు.
రైట్ రైట్
అది ఒక స్కిల్ ఉన్న వాళ్ళకి వస్తుంది అన్నట్టు. ఎక్కువ చేంజెస్ ఏంటో ఏం H1Bలో ఏం లేవు. కాకపోతే ఏంటంటే కొత్త ట్రంప్ గవర్నెన్స్ ఏంటంటే, Trump last time first time వచ్చినప్పుడు కూడా ఒకటి ఏంటంటే స్కిల్ లేబర్కి H1 రిలేటెడ్గా మెరిట్ బేస్డ్గా H1 pick చేయాలనేది ఒక ఐడియా ఇంట్రడ్యూస్ చేశారు లాస్ట్ అప్పుడు ఫస్ట్ టైం తను ప్రెసిడెంట్గా ఉన్నప్పుడే. అది వర్కౌట్ అవ్వలేదు. బట్ ఈ టైం మాత్రం కొంచెం సీరియస్గా చేస్తున్నట్టు అనిపించింది. సో మెరిట్ బేస్డ్ అంటే అర్థం ఏంటంటే, ఈ లాటరీ సిస్టమ్ వల్ల, ఈ లాటరీ సిస్టమ్ ద్వారా పిక్ చేయడం కన్నా మెరిట్ బేస్డ్గా అంటే ఎవరైతే నిజంగా ఎలిజిబుల్ క్యాండిడేట్స్ వాళ్ళకు ఇవ్వాలి అనే దాంతోని చేద్దామనేది ట్రంప్ ఆలోచన అన్నట్టు.
నిజంగా మంచి ఆలోచన ఇది.
మంచి ఆలోచన.
కానీ ఎందుకన్నానంటే నేను ఇంతకుముందు అడుగుదాం అనుకున్నా, అత్యంత ప్రతిభావంతులు కూడా ఈ లాటరీ సిస్టంలో ఎగిరిపోతే అది యూజ్లెస్ కదా నిజానికి.
అయితే ఇక్కడ ఒక ప్రాబ్లం ఏంటంటే, ఇది ఎవరికి ప్లస్ పాయింట్ అంటే ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి ప్లస్ పాయింట్. ఇప్పుడు ఎగ్జాంపుల్ అది అమెరికన్ గవర్నమెంట్కి ఎందుకు హెల్ప్ అవుతుంది అంటే రెండు విషయాలు ఇక్కడ. ఒకటి ఏంటంటే ఇప్పుడు దీని ద్వారా ఎట్లా అంటే ఎట్లా పిక్ చేస్తారంటే, ఎవరికి టాలెంట్ ఉందని ఎలా జడ్జ్ చేస్తారంటే, ఇప్పుడు ప్రివేలింగ్ వేజ్ అని ఒకటి ఉంటుంది యూఎస్లో. ప్రివేలింగ్ వేజ్ అంటే అర్థం ఏంటంటే, ఇప్పుడు ఒక లెవెల్ 1, లెవెల్ 2, లెవెల్ 3, లెవెల్ 4 అన్నట్టు ఒక లెవెల్స్ ఉంటాయి అన్నట్టు H1 దాంట్లో కూడా. అయితే లెవెల్ 1 ఏంటంటే కొంచెం తక్కువ కేటగిరీ, అంటే ఒక $85,000 to 100K అట్లా. సెకండ్ ఏంటంటే 120 to 130, 150 to 160, 200K సంవత్సరానికి $2 లక్షల వరకు ఇచ్చే పరిస్థితి అన్నట్టు. అంటే ఈ లెవెల్లో అసెస్ చేస్తారు అన్నట్టు. సో ఈ లెక్క ప్రకారం చూస్తే మనకు లెవెల్ 4 ఎవరైతే ఉన్నారో, అంటే నెలకు 200K వచ్చే వరకే, సారీ సంవత్సరానికి $200K ఎవరైతే ఇస్తున్నారో వాళ్ళకి they will be eligible as a merit బేస్డ్గా ఇస్తారండి వాళ్ళకి.
అంతే కదా! టాప్ ప్రయారిటీ ఉంటుంది. యెస్.
అట్లా ఇవ్వడం వల్ల అమెరికన్ గవర్నమెంట్ కంటే ఏంటంటే, ఇప్పుడు 100K కట్టడం, 100K కట్టే వాళ్ళతో పోలిస్తే 200K కట్టే వాళ్ళు ట్యాక్స్ ఎక్కువ కడతారు వాళ్ళు.
ఎగ్జాక్ట్‌లీ. స్పెండ్ ఎక్కువ చేస్తారు.
ఎగ్జాక్ట్లీ. అండ్ ఆ డోనట్ లెవెల్లో ఏంటంటే ఇంకా ఎక్కువ కట్టాల్సి వస్తుంది, అంటే 100 డబుల్ కాదు, డబుల్ కన్నా ఎక్కువ కట్టాల్సి వస్తుంది.
కరెక్ట్. ఆ!
అదొకటి. సెకండ్ థింగ్ ఏంటంటే, ఇప్పుడు ట్రంప్ ఆలోచన కూడా ఏమన్నాడంటే, ఎప్పుడు అతనికి ఏంటంటే బెస్ట్ బ్రెయిన్స్ అన్నీ కూడా యూఎస్‌కి రావాలన్నారు.
యెస్. రైట్.
అంటే సో ఈ 200 ఒక కంపెనీ 200K ఇస్తుంది అని అంటే ఏంటంటే డెఫినిట్‌గా మంచి బ్రెయినే అయి ఉంటది కదా!
అంతే కదా!
So he want to pick all those people there అనేది ఆలోచన.
100% అవును. హ్మ్.
కానీ మనకెక్కడ నష్టం అంటే, ఇక్కడ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో, ఇప్పుడు ఎగ్జాంపుల్ 2 సంవత్సరాలు చదువుకున్నారు. సరే, మీరన్నట్టు థర్డ్ ఇయర్‌లో లాటరీ పిక్ అయింది అనుకుందాం. అప్పటికి 3 సంవత్సరాల ఎక్స్‌పీరియన్సే ఉంటది.
అవును.
3 సంవత్సరాల ఎక్స్‌పీరియన్స్ ఉన్న వాళ్ళకి 200K, 150K తక్కువ సాలరీస్ వస్తాయి కాబట్టి స్టూడెంట్స్‌కి కొంచెం ప్రాబ్లమ్ ఉండే Chance ఉంది.
తక్కువ సాలరీసే వస్తాయి. అవును. Loss. Oh!
అందుకే నేను ఏమంటున్నానంటే, ఈ కౌన్సెలింగ్‌లో ఎందుకు హెల్ప్ అవుతదనంటే కోర్స్ కూడా చాలా ఇంపార్టెంట్.
Right.
మనం ఎలాంటి కోర్స్, ఇప్పుడు AI, data science related courses కనుక తీసుకుంటే సాలరీ ఎక్కువొస్తే ఏంటంటే వాళ్ళు H1కి కూడా ప్రాబ్లమ్ కాదు ఫ్యూచర్‌లో అనేది చెప్పదలుచుకున్నాను నేను.
Okay.
Yeah!
Okay. Wonderful. Wonderful.
నార్మల్‌గా H1B అనేది ఏంటంటే ఎవ్రీ ఇయర్ ఒక 85,000 H1 quota ఉంటదన్నట్టు.
Okay.
ఈ 85,000లో ఒక 20,000 వరకు మాత్రం అమెరికాలో మాస్టర్స్ చదువుకున్న వాళ్ళకు 20,000 కోటా అండ్ మిగతా 65,000 కోటా ఏమో మిగతా వాళ్ళందరికీ ఉంటదన్నట్టు.
అచ్చా! అచ్చా! మన దేశం నుంచి రావాలనుకోని అప్లై చేసుకునే వాళ్ళ కోసం.
ఆ! ఇక్కడ ఇప్పుడు మామూలుగా పెద్ద పెద్ద కంపెనీస్‌లో జాబ్ చేస్తా ఉంటారు కదా!
ఓహ్! అవును. అవును.
2 సంవత్సరాలు, 3, 5, 10 సంవత్సరాల ఎక్స్‌పీరియన్స్ ఉన్న వాళ్ళు అమెరికాలో జాబ్ చేయాలని అనుకుంటే వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోవచ్చు అన్నట్టు.
రైట్.
అయితే ఒకప్పుడు అంటే నేను ఎళ్ళిన 2006, 2008 ఆ టైంలో వెళ్ళినప్పుడు ఏంటంటే ఈ లాటరీది అనేది లేకుండే.
ఓకే.
అప్పుడు ఈ 85,000 H1 quota అయితే ఏదైతే ఉందో అది ఫిల్ అయ్యేది కాదన్నట్టు. ఎవ్రీ ఇయర్ ఏప్రిల్ 1కి అప్లై చేసేది.
ఆ! ఆ!
ఏప్రిల్ 1కి అప్లై చేస్తే ఆ ఫస్ట్ రోజు ఏమయ్యేదంటే మహా అయితే 10, 15,000 మంది అప్లై చేసేది. అది ఏప్రిల్ కాస్త మే, జూన్, జూలై, ఆగస్టు వరకి కూడా ఖాళీగానే ఉండేది. అంటే చాలా తక్కువ మంది అప్లై చేసేది.
ఓహ్! ఓకే.
అది కాస్త ఏమైందంటే 2000, I think 2007 అనుకుంటా. ఆ 85,000 కోటా అయితే ఏదైతే ఉందో అదే డే 1 రోజే 85,000 ఫిల్ అయిపోయాయి.
ఆ!
ఆ 85,000 ఫిల్ అయిపోవడం వల్ల ఏంటంటే అప్పటి నుండి 85,000 తర్వాత ఏమైతే ఉన్నాయో, ఇప్పుడు 1,00,000 వచ్చాయనుకోండి, ఉంది 85,000 కదా!
అవును. అవును.
కాబట్టి అప్పుడు ఈ 15,000 మంది కోసం ఎట్లా అనే దాని గురించి వీళ్ళు లాటరీ అనేది ఏర్పాటు చేశారు.
Okay. ఓహో!
కంప్యూటరైజ్డ్ ర్యాండమ్ లాటరీ పిక్ చేసి అందులో 85,000 మెంబర్స్‌ని పిక్ చేస్తదన్నట్టు. ఆ 85,000 ఉన్న కోటాకి అప్లై చేసే వాళ్ళు 1,00,000, 2,00,000, 3,00,000 నుండి ఇప్పుడు 5 నుండి 7, 8 లక్షల వరకు అప్లై చేస్తున్నారు ఇప్పుడున్న 2025 వరకు.
అబ్బా! అబ్బబ్బబ్బా!
యాహ్!
ఆ!
అదన్నట్టు. కాకపోతే ఒక ప్లస్ పాయింట్ ఏంటంటే, స్టూడెంట్స్‌కి ప్లస్ పాయింట్ ఏంటంటే, ఈ అమెరికాలో చదువుకున్న మాస్టర్స్ చేసిన స్టూడెంట్స్‌కి ఒక ప్లస్ పాయింట్ ఏంటంటే, ఈ 20,000 ఏదైతే ఉందో వాళ్ళకి ఫస్ట్ అన్నట్టు అది.
ఓకే.
ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక 1,00,000 మంది ఉన్నారనుకుందాం మనం.
రైట్.
1,00,000 మంది H1కి అప్లై చేశారనుకుందాం.
ఓకే.
అందులో ఒక 25,000 మంది మాస్టర్ స్టూడెంట్స్, 75,000 మంది రెగ్యులర్ స్టూడెంట్స్ అనుకుందాం.
హ్మ్.
ఈ 25,000 మందిలో ఆ 25,000 మందిలో నుండి 20,000 మందిని పిక్ చేస్తారు.
ఓకే. ఓకే.
సో ఎవరికైతే ఆ 5,000 మందికి పిక్ అవ్వలేదో ఆ 5,000ని మళ్ళీ ఈ 75,000 దాంట్లో వేస్తారు.
ఓహో!
75,000 plus 5,000 is like 80,000. ఈ 80,000లో నుండి మళ్ళీ 65,000 తీస్తారు అన్నట్టు.
గ్రేట్. ఓహ్!
సో మాస్టర్స్ చేసిన వాళ్ళకి రెండు ఛాన్స్ ఉంటాయి. బట్ ఒక విషయం ఖచ్చితంగా ఒప్పుకోవాల్సింది ఏంటంటే, ఇప్పుడున్న పరిస్థితికి నెంబర్ ఆఫ్ అప్లికేషన్స్ ఎక్కువ అవడం వల్ల పిక్ అవ్వడం కొంచెం టఫే ఉంది. అది ఒప్పుకోవాల్సిన విషయమే.
ఓకే. దీంట్లో ఏమన్నా మెళకువలు ఉంటాయా? ఎట్లా సంపాదించాలి?
నో, ప్యూర్గా లాటరీ అది.
అంతే.
100% ప్యూర్గా లాటరీ. సి, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏమవుతుందంటే, అప్లికేషన్ మనం డ్రాప్ చేసిన తర్వాత ఇప్పుడున్న పరిస్థితి ప్రకారం ఏంటంటే, ఇప్పుడు మామూలుగా H1 process ఇప్పుడు ఎలా ఉందంటే, మార్చ్ 1 నుండి మార్చ్ 18th వరకు ఒక 18 డేస్ టైంలో ఏమవుతుందంటే, దానికి ముందు ఒక అకౌంట్ క్రియేట్ చేసుకొని USCIS వెబ్సైట్లో ఆ మార్చ్ 1 నుండి 18వ తారీఖు వరకు ఏం చేస్తారంటే, వాళ్ళు ఒక $10 పెట్టి ఎన్రోల్ అవుతారు దాంట్లో.
అయ్యో! ఓకే.
అంటే నేను నా అప్లికేషన్ వేయాలనుకుంటున్నానని ఎన్రోల్ అవుతారు.
అచ్చా!
ఒక $10 పెట్టి ఎన్రోల్ అవుతారు.
ఓహ్!
అయిన తర్వాత ఎవరెవరైతే ఎన్రోల్ అయ్యారో మార్చి 25వ తారీఖు నుండి 31వ తారీఖు వరకు మధ్యలో వాళ్ళకి ఆ లాటరీ తీస్తారన్నట్టు వాళ్ళ పేర్లు.
ఓకే.
సో లాటరీ వచ్చిన తర్వాత ఏప్రిల్ 1 నుండి ఎవరెవరైతే లాటరీ పిక్ అయిందో, let's say ఒక 85,000 ఎవరైతే పిక్ అయ్యో ఆ 85,000 మెంబర్స్కి నోటిఫికేషన్ వస్తుంది మీ లాటరీ పిక్ అయిందని.
ఆ! ఓకే.
ఏప్రిల్ 1 తారీఖు నుండి, అంటే ఇది ఎప్పుడు April 1 is the time line అన్నట్టు.
అచ్చా! Time line.
April 1 నుండి ఎవరెవరైతే అప్లికేషన్స్ వాళ్ళ లాటరీలో పిక్ అయినాయో వాళ్ళ ఎంప్లాయర్ వాళ్ళకి సంబంధించిన డాక్యుమెంట్స్ అవన్నీ పంపిస్తారు.
Document. Right.
So ఆ దానికన్నా ముందు ఏంటంటే అసలు వాళ్ళకి లెటర్స్ ఉన్నాయా, ఎటువంటి ఎంప్లాయ్, ఇవన్నిటికీ ఏముండదు అన్నట్టు. వాళ్ళంతా వెరిఫై ఏం చేయరంట.
Okay.
ఆ ఫైల్ని ఏం వాళ్ళు చూడరు.
చూడరు.
జస్ట్ లాటరీలో పిక్ అయిందా లేదా చేయడం కోసమే చేస్తారంట.
ఆ!
ఏప్రిల్ 1 తర్వాత పిటిషన్ మనం ఇచ్చిన తర్వాత అప్పుడు డాక్యుమెంట్స్ కరెక్ట్ ఉన్నాయా లేదా, H1 approve చేయాలా లేదా అని అప్పుడు డిసైడ్ అవుతారు అన్నట్టు వాళ్ళు.
ఓహ్! అచ్చా! లాటరీలో వచ్చినంత మాత్రాన ఇంక వచ్చినట్టే కాదు.
వచ్చినట్టే కాదు, వచ్చినట్టే కాదు.
అచ్చా! మళ్ళీ వెరిఫికేషన్ ఉంటుంది.
లాటరీలో వచ్చిన తర్వాత ఎంప్లాయర్ ఎట్లా ఉన్నారు మీకు, వాళ్ళకి మనకి మీకు శాలరీ ఇచ్చేంత స్తోమత ఉందా, అది ఎట్లాంటి కంపెనీ, అండ్ మీకు అలాంటి జాబ్ చేసే కెపాసిటీ ఉందా, మీరు ఏం చదువుకున్నారు, మీరు చదువుకున్న దానికి దీనికి ఇప్పుడు చేసే జాబ్కి ఏమైనా సంబంధం ఉందా, మీకు ఎక్స్పీరియన్స్ ఎంత, మీకే ఎందుకు ఈ జాబ్ ఇవ్వాలి, ఇవన్నీ వాళ్ళు ఎవాల్యుయేట్ చేసి వీసా ఇస్తారు.
అచ్చా! కెపాసిటీ ఉందా? ఓహ్!
ఇప్పుడు ఒకవేళ ఇండియాలో ఉన్న ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకేంటంటే అక్కడ H1 approve అయిన తర్వాత మళ్ళీ ఆ అప్రూవ్ అయిన డాక్యుమెంట్ తీసుకొని ఇక్కడ వీసాకు కూడా వెళ్ళాలి.
ఆ! ఓకే.
కొంతమందికి చాలా తక్కువ మందికి ఇక్కడికి వెళ్ళినాక వీసా రిజెక్ట్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి.
అచ్చా!
Very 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 limited people, but అది కూడా ఉంటుంది అన్నట్టు.
సీరియస్‌గా? okay. ఓహ్! ఓకే. అయితే నాకొకటి విన్నాను నేను. అంటే ఒక్కొక్కరు లాటరీలో రావాలని ఇప్పుడు ఎందుకంటే హెవీ కాంపిటీషన్ 7, 8 లక్షల మందికి చేరుకుంది కాబట్టి మల్టిపుల్ కంపెనీస్ నుండి ఒక 5, 6 కంపెనీల నుంచి కూడా అప్లై చేసి ఏదో ఒక పేరు దాంట్లో పేరు వచ్చేలాగా చేసుకుంటారనేది నేను విన్నాను.
అవును. అవును. అది చేసేవాళ్ళు. కానీ 5, 6 కంపెనీలు ఏమో తెలియదు కానీ ఒక 2, 3 కంపెనీస్ చేసిన వాళ్ళైతే నేను కూడా చూశాను.
ఓకే. ఓకే.
సో ఇక్కడ విషయం ఏంటంటే యాక్చువల్గా ఇప్పుడు ఎగ్జాంపుల్ ఇది ఎందుకు కరెక్ట్, ఇది ఎందుకు కరెక్ట్ ప్రాసెస్ అని అంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఒక పర్సన్కి రెండు పెద్ద కంపెనీస్ నుండి వచ్చాయి రియల్గా. Let's for example Google నుండి, యాపిల్ కంపెనీ నుండి, గూగుల్ కంపెనీ నుండి రెండు జాబ్ ఆఫర్స్ వచ్చాయి. సో అతను ఏంటి, అమెరికాలో చదువు అయిపోయింది, 3 సంవత్సరాలు చేశాడు. దాని తర్వాత ఈ రెండు కంపెనీస్ ఇతనికి జాబ్ ఇవ్వడానికి రెడీ ఉన్నాయి. రెండు ఇంటర్వ్యూస్ అటెండ్ అయ్యాడు. రెండు ఇంటర్వ్యూస్ అటెండ్ అయిన తర్వాత రెండు కంపెనీస్, రెండు పెద్ద కంపెనీస్, అతనికి దేంట్లో నుండి లాటరీ, ఇప్పుడు let's say ఒకటే పిక్ చేసుకున్నారనుకోండి, లాటరీలో పిక్ అవ్వలేదు అనుకోండి, సో అతను మళ్ళీ ఇంకా లాస్ అవ్వాల్సి ఉంటుంది కదా. సో అతనికి రెండు కంపెనీస్ ఇంట్రెస్ట్ ఉంది, రెండు కంపెనీస్ తన్ని తీసుకోవడానికి ఇంట్రెస్ట్ ఉంది. సో ఏంటి, తను రెండు కంపెనీస్కి అప్లై చేశాడు. అప్లై చేసినప్పుడు అది తన ఇంట్రెస్ట్ కరెక్టే కదా. ఇప్పుడు తనకు రెండు కంపెనీస్లో ఉంది, ఏ కంపెనీలో ఆఫర్ వస్తుంది, ఏ కంపెనీ నుండి H1 pick అవుతుందో తెలియదు కాబట్టి రెండిట్లలో అప్లై చేయడం తప్పులేదు. ఇది యాక్చువల్ రీజన్ అన్నట్టు. కానీ మన వాళ్ళు ఏం చేస్తారంటే, ఇప్పుడు మన మోస్ట్లీ యూఎస్లో ఉన్న దేశీ కన్సల్టెంట్, ఇండియన్ కన్సల్టెన్సీ వాళ్ళు ఏం చేస్తారంటే, ఇప్పుడు మాస్టర్స్ అయిపోయిన స్టూడెంట్స్ వాళ్ళకి ఏం చేస్తారంటే, చాలా వరకు ఏంటంటే మెయిన్ కంపెనీతో పాటు సిస్టర్ కంపెనీస్ ఉంటాయి వాళ్ళకు, చిన్న వేరే కంపెనీస్ వాళ్ళదే, బట్ ఓనర్ వేరే ఉంటారు అన్నట్టు. సో ఒకటి అట్లా పెడతారు.
వైఫ్, బ్రదర్ అట్లా పెట్టేస్తారు.
పెట్టేసి ఏంటంటే ఒక అప్లికేషన్ వీళ్ళ దగ్గర నుండి, ఒక అప్లికేషన్ ఆ కంపెనీ నుండి వేస్తారు. సో ఎక్కడ నుండి పిక్ అయితే ఆ ఫైల్ ప్రాసెస్ చేద్దామని అంటారు. కానీ ఇప్పుడు యాజ్ ఆఫ్ టుడే ఏంటంటే కొంచెం అది కూడా చాలా స్ట్రిక్ట్ చేశారు. ఎంప్లాయర్ ఒకరు సేమ్ అయినా కానీ, లేకపోతే ఇంకా ఏది కొంచెం మ్యాచ్ అయినా కానీ, అది కొంచెం జాగ్రత్తగా వాళ్ళు ఎవాల్యుయేట్ చేస్తున్నారు.
ఓకే, 3 ఇయర్స్ అయిపోయింది, రెండిట్లో పిక్ కాలేదు, 3 ఇయర్స్ దాకా ట్రై చేసుకోవచ్చు అని చెప్పారు. సో 3 ఇయర్స్ లో కూడా లాటరీలో తగలలేదు. ఏంటి, what next?
ఇప్పుడు స్టూడెంట్కి 5 ఇయర్స్ వీసా వస్తుంది. సో 5 ఇయర్స్ వచ్చినప్పుడు ఏమవుతుందంటే, 2 సంవత్సరాలు చదువుకుంటారు, దాని తర్వాత 3 ఇయర్స్ ఓపీటీ అంట, ఆప్షనల్ ప్రోగ్రామ్ ట్రైనింగ్ అని ఉంటుంది అన్నట్టు. అది 3 సంవత్సరాలు. ఫస్ట్ 1 ఇయర్ ఉంటుంది, దాని తర్వాత 2 ఇయర్స్ ఎక్స్టెన్షన్ ఉంటుంది. అయితే ఎవరైతే ఈ 2 సంవత్సరాలు చదువుకున్నారో, ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక కంప్యూటర్ సైన్స్ స్టూడెంట్స్ ఉన్నాడు. కంప్యూటర్ సైన్స్ స్టూడెంట్ ఆ 2 సంవత్సరాలు కంప్యూటర్ సైన్స్ చదువుకున్న తర్వాత రిలేటెడ్ ఫీల్డ్లో ఫస్ట్ ఒక 1 ఇయర్ జాబ్ చేస్తారు ఓపీటీ మీద. దాని తర్వాత 2 సంవత్సరాలు ఎక్స్టెన్షన్ అయ్యి ఆ 2 సంవత్సరాలు జాబ్ చేస్తారు. ఈ 3 సంవత్సరాలు ఒక ఎంప్లాయర్ దగ్గర పనిచేస్తారు. చేసిన తర్వాత ఏమైందంటే వాళ్ళు ఆ ఎంప్లాయర్ని రిక్వెస్ట్ చేస్తారు. అంటే ఏంటంటే ఇప్పుడు H1 అనేది కావాలి కాబట్టి ఫ్యూచర్ జాబ్ చేయాలనుకున్నా కానీ, ముందు ఏంటంటే నేను చెప్పినప్పుడు నేను వెళ్ళిన ఆ టైంలో ఏంటంటే లాస్ట్ ఇయర్లో చేసేది, ఎందుకంటే అప్లై చేయగానే వచ్చేది, అంత కాంపిటీషన్ ఉండేది కాదు.
ఉండేది కాదు.
ఇప్పుడు ఏంటంటే ఆ థర్డ్ ఇయర్ వరకు ఆగట్లేదు, వాళ్ళు ఫస్ట్ ఇయర్ నుండే చేస్తున్నారు అన్నట్టు. సో ఫస్ట్ ఇయర్లో ఒకవేళ పిక్ అయిపోతే డైరెక్ట్ వాళ్ళు H1కి వెళ్ళిపోతారు. ఒకవేళ సెకండ్ ఇయర్లో వస్తే సెకండ్ ఇయర్, థర్డ్ ఇయర్ వస్తే థర్డ్ ఇయర్. మీరు అన్నట్టు థర్డ్ ఇయర్లో కూడా పిక్ అవ్వని కేసెస్ కూడా ఉన్నాయి. ఎందుకంటే ఈ 5-6 లక్షల మందిలో ఈ 85,000 అంటే చాలా ప్రాబబిలిటీ తక్కువ కదా. సో అట్లా ఉన్న వాళ్ళకి ఏం చేస్తున్నారంటే వాళ్ళు ఇప్పుడు అక్కడ ఉండి ఇక్కడ రావడానికి రెడీగా లేరు. అక్కడే ఉండి ఏంటంటే కొన్ని యూనివర్సిటీస్ ఉన్నాయి. ఎలా అంటే అవి డే 1 నుండి పని చేసుకోవచ్చు, అది అట్లాంటి యూనివర్సిటీస్.
అచ్చచ్చా!
అండ్ డే 1 నుండి పని చేసుకోవచ్చు ఒకటి. అండ్ వాళ్ళకి ఏంటంటే అవి ఆ యూనివర్సిటీస్లో చేరడం వల్ల ఏంటంటే మళ్ళీ ఇంకొక సంవత్సరం వాళ్ళకి నెక్స్ట్ ఇయర్ కూడా H1 apply చేసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. సో చాలా తక్కువ మంది వస్తారు ఇక్కడికి. అంటే చెప్తున్నా కదా, యూఎస్ ఎట్లాంటిదంటే ఇంకా <laughs> అక్కడికి వెళ్ళిన తర్వాత ఏది చేసైనా సరే అక్కడ ఉండాలనే చూస్తా ఉంటారు.
అంతే కదా! ఎలాగైనా సరే. H1B ఏది లేకుండా కూడా ఉంటారు మన వాళ్ళు కొందరు.
సో, అయితే ఇప్పుడు ఏమంటున్నానంటే సీ, ఇప్పుడు వాళ్ళక్కడ ఉండడం కరెక్టా లేదా అనంటే, ఇప్పుడు నేను లాస్ట్ ఇప్పుడు కొత్త ట్రంప్ గవర్నెన్స్ వచ్చిన తర్వాత శ్రీనివాస్, ఈ డిసెంబర్‌లో ట్రంప్ ఎప్పుడైతే గవర్నమెంట్ కొత్తగా ఫార్మ్ అయిందో, అయిపోయిన తర్వాత ఏంటంటే యూఎస్‌కి వెళ్ళే వాళ్ళు నా దగ్గర ఒక 500 మంది ఉన్నారు. ఆల్రెడీ రిజిస్టర్ అయ్యి ఇప్పుడు ఈ ఆగస్ట్‌కి వెళ్దామని అనుకునే వాళ్ళు ఉన్నారు. సో, ఆ 500 మందిలో ట్రంప్ రాగానే చాలా నెగెటివ్ న్యూస్ స్ప్రెడ్ అయింది. ఆ నెగెటివ్ న్యూస్‌లో ఏమనుకున్నారంటే అందరూ కూడా, అందులో 500 మెంబర్స్‌లో ఆల్మోస్ట్ ఒక 350 మెంబర్స్ డ్రాప్ అయిపోయారు. నేను అంటే I mean అమెరికాలో పరిస్థితి బాలేదు, జాబ్స్ లేవు, ట్రంప్ ఏదో చేస్తున్నాడు అది ఇది అని చాలా మంది డ్రాప్ అయిపోయారు.
ఉట్టిగానే.
ఓకే. సో, ఆ న్యూస్ చాలా స్ప్రెడ్ అయిపోయింది. అయిపోయిన తర్వాత ఏంటి, సరే మరి ఇక్కడ ఇక్కడ డ్రాప్ అయిపోయారు. నెక్స్ట్ ఏ కంట్రీకి వెళ్దామని వాళ్ళు రీసెర్చ్ చేస్తారు కదా! యూకే అనుకున్నారు. యూకే అనుకునేసరికి ఏంటి, యూకేలో కూడా చేస్తే కూడా యూకే పరిస్థితి అట్లానే ఉంది.
అట్లనే ఉంది. అవును.
Australia, Canada, New Zealand, Germany, ఇట్లా అన్ని పరిస్థితులు లేవు.
Canada కూడా అలాగే ఉంది పరిస్థితి.
అంటే the whole world is under recession.
అవును. Correct.
So, ఈ రూల్స్ అన్ని కంట్రీస్ కూడా స్ట్రిక్ట్ చేశాయి. అన్ని పరిస్థితి అట్లనే ఉంది. అండ్ ఈ వీళ్ళు ఇవన్నీ రీసెర్చ్ చేయడానికి ఒక 4-5 మంత్స్ పట్టింది. మళ్ళీ నాకు ఎప్పుడైతే జూన్, జూలై ఆ టైంకి ఈ 350 మందిలో, ఆ 350 మందిలో కనీసం ఒక 250 నుండి 300 మందికి ఎవరైతే వాళ్ళు డ్రాప్ అయ్యారో మళ్ళీ వాళ్ళు రెజ్యూమ్ చేశారు ప్రాసెస్.
వచ్చారా? ఓకే.
అండ్ అది కాకుండా ఇంకా వేరే కొత్త వాళ్ళు కూడా యూఎస్‌కొచ్చారు. అంటే ఏంటంటే మొత్తం రీసెర్చ్ చేసుకొని మళ్ళీ అక్కడికే వస్తున్నారు. సరే అక్కడ ఎక్కడ బాలేదు, ఏ కంట్రీ బాలేదు, మన దేశంలోనే ఉందాం మనము. మన దేశంలో ఏదైనా జాబ్ చేసుకుందాం అంటే కూడా ఇక్కడ కూడా జాబ్స్ ఏమి లేవు.
కరెక్ట్. అవును.
సో, ఇక్కడ బీటెక్ అయిపోయి I mean training ఒక సంవత్సరం వరకు ట్రైనింగ్ తీసుకొని జాబ్స్ లేక నార్మల్‌గా ఇప్పుడు ఎట్లా అంటే వేరే డెలివరీ యాప్స్‌లో ఎళ్లి పనిచేసే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు బీటెక్ చేసి.
అవును. అవును. ఉన్నారు. సీరియస్‌గా అవును.
సో, ఇవన్నీ ఆలోచించి ఏంటి అంటే ఒకప్పుడు ఎట్లా ఉండేదంటే ఇప్పుడు మా పేరెంట్స్ ఆ టైంలో ఒక 20, 30 లక్షలు ఉంటే పేరెంట్స్ ఎట్లా ఆలోచించేదంటే ఒక 30 లక్షలు పెట్టి వీడికి ఒక 20 లక్షలు, 30 లక్షలు పెట్టి ఒక ఇల్లు కొందాము, ఒక ప్లాట్ కొందాము, ఒక ల్యాండ్ కొందాము అని ఆలోచించేది.
అవును.
ఇప్పుడు parents are ready to invest on their education.
Correct.
పిల్లల ఎడ్యుకేషన్ మీద పెట్టడానికి ఆలోచించట్లేదు.
అవును.
అంటే ప్రాపర్టీస్ వాటన్నిటికన్నా పిల్లల ఎడ్యుకేషన్ మీద పెట్టాలనుకుంటున్నారు.
అవును. అవును.
పిల్లల ఎడ్యుకేషన్ మీద పెట్టాలనుకున్నప్పుడు ఇప్పుడు ఈ అన్ని సిట్యుయేషన్స్ ఆలోచించుకున్న తర్వాత ఉన్న వాటిలలో అదే బెస్ట్ అనే వరకు వస్తుందన్నట్టు. And I totally agree, USలో ముందు ఉన్నట్టు లేదు.
లేదు.
అండ్ not only US, అన్ని కంట్రీస్ పరిస్థితి అదే అలానే ఉంది.
ఎగ్జాక్ట్‌లీ. అవును.
బట్ నేను చెప్పేది ఏంటంటే నా పర్సనల్ ఎక్స్‌పీరియన్స్ ద్వారా యూఎస్‌కి వెళ్ళాలనుకున్నప్పుడు జాగ్రత్తగా ప్లాన్ చేసుకోవాలి. అంటే ఒకప్పుడు ఎట్లా ఉందంటే ఇప్పుడు నేను చాలా ఇంటర్వ్యూస్‌లో చెప్పాను.
అది.
నా విషయంలో అది నిజం గూడా. నేను ఒక 2, 3 లక్షలు తీసుకొని అమెరికాకెళ్ళి, నేను అక్కడికెళ్ళి నా ఫీజు మొత్తం కట్టుకోగలిగాను.
అండ్ అంటే నేను ఆ టైంలో అంటే 2008, 2010 ఆ టైంలో నేను ఇంటికి కూడా డబ్బులు నెలకు ఒక 5, 5, 10,000 పంపించే పరిస్థితి కూడా ఉండే నాకప్పుడు.
ఈ సంవత్సరం అలా లేదు, దారుణంగా ఉంది.
<chuckles> అలా లేదు, అలా లేదు. అంటే ఇప్పుడు <clears throat> consultancies ఎట్లా ఉన్నారంటే ఇప్పుడు కూడా అదే పరిస్థితి చెప్తున్నారు.
అచ్చా, అబద్ధం చెప్తున్నారు.
మిస్‌లీడ్ చేస్తున్నారు. అంటే మీరు అదే ఫస్ట్ సెమిస్టర్ ఫీజ్ తీసుకుంటే అక్కడికెళ్తే చదువుకోవచ్చు. లేదా అంటే రాంగ్‌గా మిస్‌లీడ్ చేస్తున్నారన్నట్టు.
కరెక్ట్.
అట్లా.
బిజినెస్ కోసం.
బిజినెస్ కోసం. ఎందుకంటే ఇక్కడ నుండి స్టూడెంట్స్‌ని పంపియగానే వాళ్ళకి కావాల్సిన కమిషన్ వాళ్ళకొస్తది. కానీ అమెరికాకెళ్ళిన తర్వాత ఆ స్టూడెంట్ ఎంత ప్రాబ్లమ్ ఫేస్ చేస్తాడనేది వీళ్ళకి సంబంధం లేదు. వీళ్ళకు తెలీదు గూడా.
తెలీదు కూడా.
సో, అందుకే ఏమంటున్నానంటే వెళ్ళే వాళ్ళకి ఇప్పుడు కూడా చాలా మంది వెళ్తున్నారు. అంటే యూఎస్‌కి చాలా మంది వెళ్తున్నారు. ఈ రోజు కూడా చాలా ఫైల్స్ అంటే ఈ యూఎస్‌లో టఫ్ ఉంది సిట్యుయేషన్. అయినా కానీ ఏంటంటే ఎక్కడ కూడా పరిస్థితి బాలేదు కాబట్టి వెళ్తున్నారు. కానీ వెళ్ళే వాళ్ళు ఏంటంటే రీసెర్చ్ బాగా చేయాలి.
అది.
ఇప్పుడు చదువుకోవడం 2 సంవత్సరాలు చదువుకునేప్పుడు ఎలాంటి పరిస్థితులున్నాయి? ఎలాంటి యూనివర్సిటీలో జాయిన్ కావాలి? దాని తర్వాత 3 సంవత్సరాలు ఎలా వర్క్ పర్మిట్ ఉన్నప్పుడు ఓపీటీలో ఎలాంటి కోర్సెస్ చదువుకోవాలి? దాని తర్వాత H1 ఎప్పటి నుండి అప్లై చేయాలి? ఎలాంటి అనేది అదంతా కూడా తీసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు జాబ్ రావాలి అని అనుకుంటే మంచి కోర్సెస్ అట్లాంటి వాటికి మంచి ఫ్యూచర్ ఉంది. ఇప్పటికి కూడా మంచి ఫ్యూచర్ ఉంది.
అన్న, ఫేక్ కన్సల్టెన్సీని ఎట్లా పట్టుకోవడం?
ఇప్పుడు అన్‌ఫార్చునేట్‌గా ఇక్కడ ఒక మనకు ఇండియా మొత్తంలో కూడా ఒక కన్సల్టెన్సీకి ఒక
రేటింగ్ లాంటి సర్టిఫికేషన్.
సర్టిఫికేషన్, రేటింగ్ అని ఏది గాని ఫేక్ చేస్తున్నారు. అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ మీరు మీ అబ్బాయిని గాని, మీ మీ పిల్లల్ని ఎవరైనా పంపియాలనుకుంటే మన పేరెంట్స్ చాలా వరకు కూడా ఏంటంటే రిఫరెన్సెస్ ద్వారా ఎళ్తారు. వేరే ఒకరికి వీసా వచ్చింది కాబట్టి వీళ్ళకి వెళ్ళాలి అని వెళ్తారు. వెళ్ళిన తర్వాత మీరు ఒకరితో మాట్లాడుతున్నారు. ఒక కన్సల్టెన్సీలో ఒక కౌన్సిలర్‌తో మాట్లాడుతున్నారు. వాళ్ళు మీతో మాట్లాడే వాళ్ళు ఎవరు? వాళ్ళ వాళ్ళ ఎక్స్‌పీరియన్స్ ఏంటి? వాళ్ళ బ్యాక్‌గ్రౌండ్ ఏంటి? వాళ్ళకి ఓవర్‌సీస్ ఎడ్యుకేషన్ మీద ఎంత అవగాహన ఉన్నదనేది మీరు అంచనా వేయాలి.
రైట్ రైట్
ఇక్కడ ఇప్పుడు I am a overseas education certified counsellor. అట్లా సర్టిఫికేషన్ అనేది ఉంటదని కూడా ఎవరికీ తెలీదు.
తెలియదు నిజంగా. ఇది ఒక్కటి అడగొచ్చేమో, సర్టిఫైడ్ కౌన్సిలరా కాదా?
అవును. అంటే కొన్ని కొన్ని ఉన్నాయన్నట్టు ఇప్పుడు. అలాంటి వాటిలో సర్టిఫికేషన్ ఉండి అండ్ మాట్లాడితే కూడా తెలిసిపోతది. ఇప్పుడు చెప్తున్నా కదా! ఇప్పుడు నా విషయంలో చూస్తే నేను చాలా ఇంటర్వ్యూలో చెప్పాను. ఇన్ని బ్రాంచెస్‌లో కూడా ఏ స్టూడెంట్‌తోనైనా సరే నేనే మాట్లాడతాను.
మీరే మాట్లాడతారు. వండర్‌ఫుల్.
Because ఎందుకంటే ఏ ఒక్క స్టూడెంట్ కూడా ఇప్పుడు నా కింద వాళ్ళని నేను ట్రైన్ చేసినా గానీ, నా అంత ఎక్స్‌పీరియన్స్ వాళ్ళకు ఉండకపోవచ్చు.
అంతే కదా!
అన్ని సినారియోస్‌లో ఎక్స్‌ప్లెయిన్ చేయలేరు వాళ్ళు. అన్ని సినారియోస్ ఎక్స్‌ప్లెయిన్ చేయకపోవడం వల్ల స్టూడెంట్ లాస్ అయ్యే ఛాన్సెస్ చాలా ఉన్నాయి. సో, అందుకనే నేను విజయవాడ అయితే విజయవాడ వెళ్తాను. వరంగల్ అయితే వరంగల్ వెళ్తాను. మెజారిటీగా నేను ఆన్‌లైన్ అయినా మాట్లాడతాను గానీ, I don't let anyone to counsel.
Wonderful. Super. H1B మీద ఆశలు పెట్టుకోవచ్చు.
ఆశలు పెట్టుకోవచ్చు అంటే వేరే ఆప్షన్ లేదు ఇంకా మనకింకా.
అదే అదే అమెరికాకి అది పెట్టుకోవచ్చు.
<chuckles> వేరే ఆప్షన్ లేదు. అంతే. అవును.
But best job, proper documentation ఉంటే ఈజీగానే అయ్యే అవకాశం ఉంది.
ప్రాపర్ డాక్యుమెంటేషన్ అనేది ఎప్పుడు కూడా ఏంటంటే మనం ఎంచుకునే ఎంప్లాయర్‌ని బట్టి ఉంటది.
కరెక్ట్.
ఎంప్లాయర్ అంటే ఇప్పుడు ఆల్రెడీ అక్కడ ఉన్నారు కాబట్టి మెజారిటీగా వాళ్ళకుంటది. కాకపోతే వీళ్ళు స్టూడెంట్ తరపు నుండి మనకు కావాల్సింది ఏంటంటే మంచి యూనివర్సిటీ, మంచి కోర్సు, మంచి యూనివర్సిటీ, మంచి కోర్సు అండ్ చదువు అయిపోగానే టైం వేస్ట్ కాకుండా ఓపీటీ ఫస్ట్ నుండే జాబ్ రావాలంటే ఏం చేయాలి? మెయిన్‌గా కూడా కోర్స్ సెలక్షన్ చాలా ఇంపార్టెంట్.
అచ్చా!
ఎందుకంటే ఇప్పుడు ఒక విషయం చెప్పాలనుకునేది ఏంటంటే, నేను వెళ్ళినప్పుడు నేను 2006, 2008 ఆ టైంలో బేసిక్ ఎక్సెల్ నేర్చుకొని అమెరికాకొచ్చి H1 job కొట్టిన వాళ్ళు చాలా మందున్నారు.
బా!
కానీ దాని తర్వాత నా వరకు ఇప్పుడు నేను ఫార్మసీ, నాది ఇండియాలో ఫార్మాస్యూటికల్ సైన్సెస్ చేశాను. అమెరికాలో హెల్త్ ఇన్ఫర్మేటిక్స్ చేసినాను. దాని తర్వాత ఎంబీఏ ఇన్ హెల్త్ కేర్ చేసిన. అంటే నాదంతా హెల్త్ కేర్ సైడే.
అవును.
కానీ నాకు ఒక 2 జాబుల తర్వాత నాకు డేటాబేస్ సైడ్ వెళ్ళాలని ఒక ఇంట్రెస్ట్ ఉండేదన్నట్టు. సో, ఒక సీక్వెల్ అనేది ఒక చిన్న 2, 3 టూల్స్ ఉన్నాయన్నట్టు. ఆ 2 టూల్స్ నేర్చుకున్న తర్వాత నన్ను ఒక సాఫ్ట్‌వేర్ ఇంజినీర్ లాగా కూడా తీసుకున్నారు.
<chuckles> ఆ!
అంటే not pharmaceutical company, health care కాకుండా ఒక వేరే ఒక ఫినాన్స్ కంపెనీ కూడా నన్ను తీసుకున్నారు.
ఆ!
సో, అట్లాంటి పరిస్థితి అప్పుడు ఉండేది. అంటే నేను ఏం చదువుకున్నానని కూడా వాళ్ళకు అవసరం లేదు.
రైట్. రైట్. సంబంధం లేకుండా అప్పుడంతా ఓహ్!
సంబంధం లేకుండా తీసుకున్నారు. కానీ ఇప్పుడేంటంటే, అంటే అప్పుడు బేసిక్‌గా మీరు ఏ కోర్స్ తీసుకున్నా పర్లేదు, మీ బ్యాక్‌గ్రౌండ్ ఏదైనా పర్లేదు. ఒక 2, 3 జస్ట్ బేసిక్ చిన్న టూల్స్ నేర్చుకుంటే జాబ్ వచ్చే పరిస్థితి ఉండేది.
ఆ!
ఎప్పుడు 2010, 2008, 2010, 2012 ఆ టైంలో.
కరెక్ట్. కరెక్ట్.
కానీ అది ఇప్పుడు మారింది. ఇప్పుడు కొత్తగా ఏఐ వచ్చింది, డేటా సైన్స్ వచ్చింది. ఇప్పుడేంటంటే మీరు ఇక్కడ ఇండియాలో ఉన్నప్పుడే ఏం కోర్స్ సెలెక్ట్ చేసుకోవాలనే దాన్ని బట్టి కూడా, అంటే ఇప్పుడు కౌన్సిలర్‌కి ఎట్లాంటి అవగాహన ఉండాలంటే గోయింగ్ ఫార్వర్డ్ వీళ్ళు ఏం చదువు చదవాలనుకుంటున్నారు, దాని తర్వాత ఎట్లాంటి జాబ్స్ వస్తాయి, గోయింగ్ ఫార్వర్డ్ H1 apply చేయాలంటే ఎలాంటి కోర్సెస్ అప్లై చేయాలనేది కూడా వీళ్ళకి ముందు తెలిసుండాలన్నట్టు.
రైట్. తెలిసుండాలి. Correct. Correct. End to end process.
ఆ!
మీరు చెప్తారు కదా!
<laughs> ఆ!
ఎండ్ టు ఎండ్ ప్రాసెస్ అనేది తెలిసుండాలి.
యాహ్! అంతవరకు తెలిసున్నప్పుడే ఇప్పుడు ఎందుకంటే ఏ స్టూడెంట్ అయినా సరే అమెరికాకెళ్ళి చదువుకొని రావాలనుకునే 100లో 99% వరకు అక్కడెళ్ళి సెటిల్ అవ్వాలనే.
అంతేగా.
అంటే ఇంకొక విషయం చెప్పాలంటే 99% ఇప్పుడు ఎగ్జాంపుల్ అమెరికాలో చదువుకొని వెంటనే వెనక్కి రావాలంటే ఎవ్వరు అమెరికాకి వెళ్ళరు.
అవును.
అమెరికా కాదు, ఏ దేశానికి వెళ్ళరు.
<chuckles> ఏ దేశానికి వెళ్ళరు.
మనం ఎందుకు వెళ్తున్నామంటే అక్కడ సెటిల్మెంట్ కోసం, మంచి మంచి లైఫ్ కోసం, డబ్బులు సంపాదించడం కోసమే.
అవును.
అంటే పచ్చిగా మాట్లాడాలంటే డబ్బుల కోసమే వెళ్తున్నాం మనం.
అవును.
వెళ్తున్నప్పుడు చదువు అయిపోయిన తర్వాత ఒక 20, 30 లక్షలు పెట్టి చదువు చదువుతున్నాం మనం అక్కడ. పెట్టిన తర్వాత నెక్స్ట్ జాబ్ ఆపర్చునిటీ సరిగ్గా లేవు, వెళ్ళిపోవాలి అని అంటే there is no point కదా!
అంతే కదా!
అందుకే కౌన్సెలింగ్ చేసే వాళ్ళకి కావచ్చు, సరే కౌన్సెలింగ్ ఇప్పుడు అందరూ బెస్ట్ కౌన్సిలర్ దగ్గరికి వెళ్తారా? కొంతమంది మోసం చేసే వాళ్ళు ఉంటారు.
అవును.
కొంతమంది ఇలా ఉంటారు కాబట్టి నేను స్టూడెంట్స్‌దే తప్పనంట. స్టూడెంట్స్‌ది, పేరెంట్స్‌దే తప్పనంట.
కరెక్ట్.
అంటే వాళ్ళు వెళ్లారు, వాళ్ళతో ఒకరికి వీసా వచ్చింది కాబట్టి వాళ్ళ ద్వారా వెళ్తా, వీళ్ళ ద్వారా కాకుండా రీసెర్చ్ చాలా చేయాలి.
హ్మ్. చేయాలి. కరెక్ట్.
ఏం అంటే కన్సల్టెన్సీ ఎటువంటిది అంటే చెప్తారు, కౌన్సిలర్స్ చెప్తారు.
అవును.
10 కన్సల్టెన్సీస్ తిరగండి, ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేయండి. గ్యాదర్ చేసిన తర్వాత ఫైనల్‌గా ఇప్పుడు ఈ రోజులలో చాలా ఇన్ఫర్మేషన్ ఉంది ఆన్‌లైన్‌లో.
అవును.
You need to take your call. అంటే మీరు డిసైడ్ అవ్వాలి.
Correct.
ఎట్లాంటి యూనివర్సిటీ గోయింగ్ ఫార్వర్డ్ అంటే జస్ట్ యూనివర్సిటీ గురించే కాకుండా వర్క్ పర్మిట్‌లో ఎట్లాంటి జాబ్స్ చేయాలి and going forward H1 related కూడా ఎట్లాంటి జాబ్స్ చేయాలనే దాని గురించి కూడా ఆలోచించుకోవాలి.
Super. So students, so H1B visa employees, H1B వీసాకు సంబంధించినంత వరకు నాకు తెలిసి సమగ్రమైన సమాచారం ఇచ్చిందని అనుకుంటున్నాను.
yeah!
మీకు ఎదురైన అనుభవాలు ఏదైనా ఉంటే దయచేసి కింద కామెంట్ రూపంలో తెలియజేస్తే మిగతా వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది. ఇంకేదన్నా మీకు సందేహం ఉంటే కానీ ఖచ్చితంగా యష్ వీరగోనికి మీరు కాల్ చేయొచ్చు. తనతో కన్సల్ట్ అయితే మీకు సమగ్రమైన ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది.